నందమూరి బిడ్డ మజాకా రికార్డుల గురించి ఆలోచించే వంశం కాదు చరిత్ర సృష్టించే వంశం అర్జున్ సన్ ఆఫ్ ది వైజయంతి విజయోత్సవాలలో తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ఇది నందమూరి వంశం రికార్డ్ సృష్టించే కాదు చరిత్ర రాస్తారు ఇవాళ ఈ వంశం ఎప్పుడు ఇక్కడ ఆలోచించదు ఇవాళ సినిమా చూసినట్లయితే ఇంటి రామగారు చెప్పినట్టు లాస్ట్ ట్వంటీ మినిట్స్ నందమూరి కుటుంబం మొత్తం పాలు ఎగరస్ ఉంటుందని చెప్పి చెప్పారు నిజంగా లాస్ట్ ట్వంటీ మినిట్స్లో కళ్యాణ్ రామ్ చేసిన నటన నా బూతో నా భవిష్యత్ గత సినిమాల కంటే సినిమా వెళ్ళడాసింది మేము ఎవరైనా ఈ సినిమా ఈ సమ్మర్ బ్లాక్ బస్ట్ కన్ఫామ్ అంటే తల్లి కలిసి బజ్జ తరి తరిలే కొడుకునే సెంటరేట్ ఇలాంటి సినిమా ఇప్పుడు చూస్తేప్రదాక ಡೆಫिनेट్ గా సినిమా మైలర్ బ్లాక్ చేసింది భరత యాక్షన్ కానీ ఫైట్స్ కానీ అద్భుతం ಡೆಫिनेट గా ఏదేంటి టీఆర్ చెప్పారో చెప్పరేడన్ సినిమా అదే నందమూరి అభిమానులు ఎవరు డిస్పర్ కాలేదు ಅಂತ ఉందట అంటాను నందమూరి రవిబాబులకి గా ఈ సినిమా రికార్డ్ సగరైపోతుంది నందమూరి పెద్ద మజా కండి

మహిళలు విపరీతంగా ఆకర్షిస్తారు ఈ సినిమాకి తెలుగు లేదు సినిమా లేవు డెఫరెట్ గా ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రంలో మరోసారి నందమూరి బాధపడుతుంది ఆంధ్రప్రదేశ్